Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అందరికీ కూడా హ్యాపీ పొంగల్. ఒకసారి జ్యూస్ చెప్పండి, happy Pongal.
Happy Pongal.
Bhogi శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి అందరికి.
అందరికీ కూడా హ్యాపీ భోగి. ఈరోజు మా అమ్మ ఏం చేసింది తెలుసా? మేము తినేసా. పులిహార చేసింది. ఏది సేమియా పరవాన్నం, సేమియా పరవాన్నం చేసింది. ఇవాళ చుక్క కూర, మెంతి కూర పచ్చడి చేసింది. కలగలుపు కూర చేసింది. నా బిడ్డకి సున్నిపిండి కావాలంట, ఇంకో శనగపిండి తీసుకుంది. ఈ బంతిపూలన్నీ గుచ్చాలన్నమాట ఇంట్లోకి. సో బంతిపూలు గుచ్చుతాం ఇప్పుడు, రేగిపళ్ళు భోగిపళ్ళు పోయడానికి. సో ఈ బంతిపూలన్నీ ఇప్పుడు నేను సూది దారం పెట్టి గుచ్చుతాను. గోరింటాకు పెట్టుకుంది, నేను గోరింటాకు పెట్టుకున్నాను.
ఫ్లాష్ అయ్యి కనపడట్లే.
ఇద్దరం గోరింటాకు పెట్టుకున్నాము, అందరం గోరింటాకు పెట్టుకున్నాము.
Nice meeting you.
Nice meeting you. Happy new year, happy Pongal.
Nice meeting you. Happy new year, happy Pongal, happy Bhogi, happy Kanuma, happy Sankranti.
నువ్వు ముందు పోయి ఫ్రెష్ అయ్యి రాపు,
నేను స్నానం చేయాలి,
చేసి రాపు.
నేను నలుగు పెట్టుకోవాలి.
ఏ బంతిపూలు చూడండి, నేను బంతిపూలు గుచ్చుతున్నాను అనమాట. ఎందుకంటే గుమ్మానికి కట్టడానికి అండ్ మేము బొమ్మల కొలువు పెడతాం కదా, నా మొహంకెళ్ళి చూపి. ఎందుకంటే మేము బొమ్మల కొలువు పెడతాం కదా, బొమ్మల కొలువు పెట్టినప్పుడు వాటి చుట్టూ కూడా డెకరేట్ చేయడానికని
అమ్మాయి ఆమె చేసాక లేట్ అయితే నువ్వు చేసిరా.
వెళ్ళినా సిద్ధు,
గుచ్చుతున్నాము. మధ్యలో వీళ్ళ లొల్లు ఎక్కువైపోద్ది నాకు వీడియో తీస్తే, అయితే ఒక్కళ్ళు కూడా సైలెంట్గా ఉండరు ఇంట్లో.
నేను ప్రిపేర్ చేసుకున్నా. మరి ఇప్పుడే వెళ్ళమంటే నేను పోతలేదా, నువ్వు వెళ్తా. జల్దీ వస్తావా? కానీ టైం పట్టిద్ది అమ్మ.
చూడండి, నేను పిల్లలు చకచక స్నానం చేసాం, కూర్చున్నాం. చకచక చకచక నేను బంతిపూలు గుచ్చుతున్నా.
Hi friends.
మా చిన్నుగాడు వీడియో తీస్తున్నాడు. బంతిపూల
జానకి జానకి ఇంకంత సిగ్గు దేనికి,
నీకంత సిగ్గు దేనికి దేనికి, చలో చలో అత్తారింటికి,
నాతో వచ్చే అత్తారింటికి. రామ్ జే రామ్ జే రామ్.
రామ్ జే రామ్ జే రామ్ జే.
రిమోట్ భాగ్యశ్రీ.
ఇప్పుడు చెప్పండి, నా వాయిస్ బాగుందా?
ఇక్కడెక్కడో ఉండే అమ్మా, ఇక్కడ ఉన్నాయి. ఓకే, నేను మొత్తం గుచ్చేసినాక మళ్ళీ బొమ్మలు సర్దేటప్పుడు వీడియో తీస్తాను, ఓకేనా?
ఓకే బాయ్. చాలా రోజులైంది కదా మీ అమ్మ వీడియో తీసి, తర్వాత తీస్తుంది. బాయ్.
మీ అమ్మ వీడియో తీస్తుంది. చూడండి, బంతిపూలు అన్నీ గుచ్చాను, ఇందాక గుచ్చుతున్నాను చూపించా కదా. సో ఇవన్నీ గుచ్చాను. నా బ్లౌజ్కి చేతి పని చేసుకుంటున్నాను అనమాట. మా టైలర్ ఆమె కుట్టింది కానీ చేతి పని చేయించేట టైం లేకుండా నిన్న గబగబా పట్టుకొని వచ్చేసా అనమాట. సో హెమ్మింగ్ చేసుకుంటున్నా, రేపు పండగకి వేసుకోవాలి కదా అందుకని.
ఒక నిమిషం, ఒక నిమిషం
ఇగో మా సిత్తుగాడు చూడండి, మా సిత్తుగాడు మా సిత్తుగాడు ఫోన్ మాట్లాడుతుంది. అందరు బిజీ బిజీ ఉన్నారు.
ఆ సినిమా అయితే ఏం తెలియదు.
మ్మ్.
ఎందుకు తినలే?
వెనకాల చూపి నా ఫ్రెండ్.
ఇదన్నమాట సంగతి. సో ఇలా జరుగుతుంది. మా అమ్మేమో అందరికీ ఫోన్లు చేసి రేపు పేరంట ఉంది రండి, రేపు పేరంట ఉంది రండి అని పిలుస్తుంది అనమాట. అది సంగతి. ఇప్పుడు మేము బొమ్మలన్నీ సర్దుతాం ఇక్కడ. సర్దినప్పుడు నేను వీడియో తీస్తాను, ఓకేనా?
Okay, bye. చూడండి, చూడండి ఇక్కడ.
టీవీ ఆఫ్ అయింది. ఇక్కడ ఏంటి? ఇక్కడ తర్వాత ఏంటి?
బొమ్మలు పేర్చడానికి సెటప్ చేస్తున్నామండి. మా అత్త చీరలు అన్ని సెట్ చేస్తుంది బొమ్మలు పేర్చడానికి. ఆ స్టెప్ బై స్టెప్ మేము పెట్టుకుంటూ వచ్చాం. అలా రాళ్ళు సిమెంట్ కట్టేటప్పుడు.
రాళ్ళు, టేబుల్, మంచం మీద పరుపు తీసేసి రాళ్ళు పెట్టి టేబుల్ పెట్టాం.
అవి సిమెంట్వి ఇటుకలు అన్నమాట. ఇల్లు కట్టేటప్పుడు సిమెంట్ ఇటుకలు తెచ్చి అట్లా ఉంటే అవి ఇలా యూజ్ చేస్తున్నాం.
ఇక్కడ, ఇక్కడ పెడతాం, మళ్ళీ ఇక్కడ పెడతాం, మళ్ళీ అక్కడ పెడతాం.
మళ్ళీ ఆ పైన
ఇక్కడ, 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 ఇక్కడ.
ఇక్కడ, ఇక్కడ.
దాంతోనే సగం సోది.
అండ్ అక్కడ.
Dark colour.
And అక్కడ
ఇగో ఇక్కడ ఈ ప్లేస్.
గ్రీన్ మధ్యలో దానికి వేద్దాం.
ఇక్కడ కూడా పెడదాం.
ఇక్కడ కూడా పెడతారా?
గ్రీన్ ఎక్కువ వేద్దాం.
నాకు వయసు ఇచ్చింది మీ అక్క. మీ అమ్మమ్మ ఇక్కడ పడుకుంది చూడండి.
మీ అమ్మ, మీ అమ్మమ్మ.
హాయ్ చెప్పు. నువ్వు కూడా హాయ్ చెప్పు.
వాళ్ళు అవన్నీ సెట్ చేసే
హాయ్, హాయ్ అత్త, హాయ్ చెప్పు.
అత్త, గ్యాప్ లేకుండా.
హాయ్ చెప్పు.
హాయ్.
రాఘవ, హాయ్ చెప్పు.
అరే, వాళ్ళు అవన్నీ వేసేది.
అత్త, మిడిల్లోకి ఉందా లేదా చూడు ఫస్ట్.
కొంచెం ఇటు జరుపు.
ఎటు జరపాలి? కొంచెం, కొంచెం చాలు.
వీడియో ఆపైనా? ఇంకా,
ఏది?
ఇంకా ఆపైనా? ఇంకా ఆపైనా?
ఆ?
ఇంకా ఆపైనా?
మళ్ళీ ఆపి మళ్ళా చీరలన్నీ.
ఇట్లా వద్దత్త.
ఓకే, సో మా అత్త అయితే ఇక్కడ ప్లాస్టర్ వేసి పెట్టేస్తున్నారు దాన్ని. ఇక్కడ చూడండి, బొమ్మలు ఎన్ని తీసేసాము ఇక్కడ. ఓకే, బాగున్నాయి కదా బొమ్మలు? కామెంట్ సెక్షన్లో చెప్పండి బాగుంటే.
అది గ్లాస్ బాగా జరిపి జరిపి అరిగిపోతేను పడిపోతుంది ముందుకని ప్లాస్టర్ వేస్తున్నాం. అంతే, కప్పులేం తీయకు.
నాకేం చెప్పట్లేదు అన్నమాట.
ఏయ్ అమ్మో,
నాకేం చెప్పరు, వాళ్ళే ప్లానింగ్ చేసుకుంటారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
కింద పెట్టు. హలో, ఫుల్ స్లీపీ ఉంది కానీ టైం లేదు.
హాయ్ చెప్పు రాఘవా.
ఏ అవి ఎక్కొద్దు రిత్వి, ఏ చిన్నది కదిలినా ప్రాబ్లమే.
హాయ్ చెప్పు. అమ్మ
అరే గలీజ్గా తీస్తుంది.
అమ్మ హాయ్.
ఇక్కడ పడేదాకా ప్లేస్ చేసి తర్వాత ఇక్కడ
అంతేగా.
ఇది నాకు.
ఇప్పుడు ఈ మేళకు పడేది. ఇప్పుడు వచ్చేది
ఇగో పిల్లలు కింద కూర్చున్న వాళ్ళు, ఇగో ఇది పట్టుకుని నా చేతిలోంచి మెల్లగా తీసుకుని కింద పెట్టండి దాన్ని. అరే నువ్వు కూర్చోడానికి కాదురా, బొమ్మలు పెట్టడానికి. లే లే రాఘవా. ఇగో ఇగో రిత్విక్, మెల్లగా మెల్లగా, ఏ చిన్నగా డ్యామేజ్ కావద్దు, మెల్లగా
ఏ జరుగు,
మెల్లగా, ఇగో మెల్లగా, ఇగో మెల్లగా,
ఇది మంచిగా పెట్టు.
ఇగో మెల్లగా,
ఇది
మెల్లగా. నేను ఇక్కడ పెడుతుంటా, నువ్వు అక్కడ జరుపుతుండు, నువ్వు అక్కడ వస్తామా?
ఎందుకు ఈ అక్క పక్కకు పోయింది ఎందుకు?
ఇప్పటిదాకా నేను ఫోన్ చూస్తున్నా. ఆ ఫోన్
ఇగో మెల్లగా. ఈ హెచ్చులే వద్దు.
లక్ష్మి
గణపతి
ఇటు పెట్టండి, ఇటు పెట్టండి.
గణపత
లక్ష్మీ గణపతి ఫిలిమ్స్, అద్దాల కోట,
దెయ్యాల కోట, దెయ్యాల కోట,
అద్దాల మేడ,
అద్దాల కోట
భూతాల వేట,
దయ్యాల కోట, దయ్యాల కోట, దయ్యాల కోట, లక్ష్మీ గణపతి ఫిలిమ్స్.
భూతాల వేట. అది మా సిత్తుగాడిదే.
ఇది సన్నిగాడిది, ఆ బార్బీ నాది. నువ్వు లేచి దులుపు, ఆడ కూర్చొని పండుకొని వీడియో తీసుడు కాదు నీది.
నిద్ర వస్తుంది.
మంచిగా వండిన పోయిందో విగ్రహం లాగా.
రంగనాథ స్వామి విగ్రహం
అన్ని లక్ష్మీలే ఉన్నాయిగా.
స్ఫటికలింగం ఎవరిచ్చారమ్మా?
ఇగో
అత్తయ్య కొనుక్కొచ్చారు, పడుకున్నారా?
నేను పెడుతుంటా, తీసుకో.
మెల్లగా.
అటు పెట్టేసి ఇంకొంచెం అటు పెట్టేరా.
ఇది కావాలి నాకు, ఇది కావాలి
లైన్లో కాదు, ఎట్లయినా పెట్టేసేయి.
మన ఇంట్లో ఉండే శ్రీత అది.
లైన్లో పెడదామన్నా లక్ష్మీలని.
నాకు, ఇది కావాలి,
ఆ దేవ ఎందుకు ఏం చేస్తావు?
కావాలి నాకు ఇది.
అది కావాలనగానే సరిపోదు.
ఎందుకు?
అది అయితే బొమ్మల్లో పెట్టాలి, లేదంటే దేవుడి రూమ్లో పెట్టి పూజ చేసుకోవాలి.
అవును, నా దగ్గర గణపతి ఉంది కదా, దాని మీద పెడతా మంచిగా.
మెల్లగా ఎటు వెళ్తున్నావురా? చిన్నగడికి.
ఇగో పెట్టి కింద పెట్టు.
ఇవన్నీ ఇక్కడ పెట్టాలి.
ఎంతో ఇష్టమైన తాజ్ మహల్. ఈ దొంగలు తాజ్ మహల్.
ఏ గోడి కుయ్యి కుయ్యి మనమే వాళ్ళ నల్లగొట్టవే.
తాజ్ మహల్ దొబ్బుకొని వెళ్ళారు.
కోడి అను కోడి.
ఈ కోడి ఇక్కడ ఉంది, కూసి దొంగల్ని పట్టుకోవచ్చు కదా, ఆ కుక్కలు మొరగొచ్చు కదా, ఆ
ఎక్కడ?
అనొచ్చు కదా,
కుక్కలు ఎక్కడ?
అనొచ్చు కదా.
కుక్కలు ఎక్కడ?
ఇటు ఇటు.
ఇక్కడ ర్యాబిట్ ఉంది, వచ్చి కాల్ టచ్ చేసి చెప్పచ్చుగా.
చెప్పొచ్చు కదా.
ఇగో.
అక్కడ పెట్టు, అది కాదు, ఇటు ఇందులో పెడదాం ఇక.
అదేంటి ఆ గడియారానికి ఆ కోటే ఎలాడుతుంది?
గడియారానికి కాదు, గడియారానికి బయట.
సో చూడండి, ఇవన్నీ మా ఇంట్లో ఉన్న బొమ్మలు అనమాట. ఇంకా చాలా ఉండే లోపల అట్టపెట్టెలో ఉన్నాయి. అవన్నీ ఇంకా మేము తీయలేదు, చాలా ఎక్కువ వర్క్ అవుతుందని చెప్పి అంతవరకే తీసాము. నేను క్లీన్ చేశాను, మా మరదలేమో అన్నీ సర్దుతుంది అనమాట. సో చూడండి, అన్నీ స్టెప్ వైజ్ ఇలా సర్దుకుంటూ వస్తుంది మొత్తము. చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి అన్నీ కూడా. పెద్దవన్నీ వెనకాల పెట్టాము, పైన పెట్టాము దేవుళ్ళవి. ఇంకా చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయన్నమాట. అసలు ఆ హాల్ మొత్తం నిండిపోతుంది మేము బొమ్మలు సర్దితే. ఇది బార్బీ బొమ్మ, శ్రీతజాది చిన్నప్పటిది. ఇవన్నీ కూడా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కొత్త బొమ్మలు ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. సో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో బొమ్మలు. ఇవన్నీ అమ్మ దాస్తుంది, అద్దాలు కప్బోర్డ్స్లో పెట్టి దాస్తుంది. ఇంకా రెండు అట్టపెట్టెల నిండా ఉన్నాయి బొమ్మలు. సో అవన్నీ తీసి దులిపి సర్ది మళ్ళీ తీసి సర్దుకోవడం అనేది పెద్ద పని అన్నమాట. సో అందుకని ఎక్కువ వద్దు, కొంచెమే పెడదామని చెప్పి పెట్టాము. బుడ్డిగాడు చూస్తున్నాడు. సో ఇవండి మా బొమ్మల కొలువు. భోగి రోజు మొత్తం సర్దుతామన్నమాట. పండగ రోజు మేము భోగి పళ్ళు పోస్తాము. సో ఇవన్నీ సర్దడానికి మాకు ఒక 2 అవర్స్ టైం అయితే పట్టింది. తీసి క్లీన్ చేసి అవన్నీ అరేంజ్ చేసుకొని సర్దడానికి అయితే 2 అవర్స్ టైం అయితే మాకు పట్టింది. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి బొమ్మలు. సో ఇప్పుడు మాకు బొమ్మలు సర్దడం వర్క్ అయింది, కంప్లీట్ చేసేసాం సర్దడం. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, మా మరదలు పెట్టేస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత మేము ఆఫ్టర్నూన్ కొంచెం బయటకు వెళ్ళే పని ఉందన్నమాట, బయటకు వెళ్ళాలి. ఇది బొమ్మల కొలువు పెట్టాము మేము.